Yes, Father. For I know the plans I have for you, declare the Lord, plans for welfare and not for evil, to give a future and hope. అవునేసయ్యా, నేను నిన్ను గురించి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, అవి మంచివి. రాబో కాలమందు అవి మంచిగా తండ్రి నువ్వు చేస్తున్నావు. దీన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులు నేను ఎరుగుదును, రాబో కాలముందు మీకు నిరీక్షణ కలుగునట్టుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవాకు. తండ్రి, నీవే మాట్లాడి నడిపించి మనందరినీ చేతికొప్పిస్తూ యేసును నడుచున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ఈ మాట ఎంత నమ్ముతున్నారు? నమ్ముతున్నావా ప్రైజ్? దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు చేస్తున్న ఆలోచనలు, నీ మనస్సులో ఉన్న ప్రతిదీ దేవునికి తెలుసు. ఆయన నిన్ను గురించి ఉద్దేశించిన సంగతులు రాబోయే కాలం అందవి మంచి కార్యములు దేవుడిని నడిపిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నా ఆత్మలో మాట్లాడుతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? దేవుడు ఇదే కాలములో అనేకులను స్వస్థపరిచే, ఎంతమంది అనారోగ్యముతో ఉన్నారు? ఆల్రెడీ దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచున్నాడు. పక్కన వారు చెప్పు, దేవుడు నిన్ను విడువుడు. ఆయన ఉద్దేశ్యములు నీ పట్ల ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. అది నీకు కలుగునుగాక, నీ కుటుంబానికి కలుగునుగాక, వర్ధిల్లునుగాక. ఆమేన్, ఆమేన్.